అప్పటి వరకు బాగున్న జీవితాలు ఒక్కసారిగా తలకిందులైందని మనం బాధపడుతూ ఉంటాం కదండి. మనం నమ్మినా నమ్మకపోయినా కొన్ని కంటికి కనపడని విషయాలు మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయన్నమాట. అప్పటి వరకు సాఫీగా సాగుతున్న బతుకులు భారం అవుతున్నాయి అని అనుకునేటప్పుడు మొదటిగా మనం జాతకాలను చూపించుకోవాలి. ఏదైనా గ్రహం అనుకూలత లేకుండా ఉండడం వలన ఆర్థిక, అనారోగ్య, ఇతర సమస్యలు వస్తాయన్నమాట. ఇక ఏదైనా కర్మ తగిలినప్పుడు అంటే మనం వెళ్ళకూడని పరిస్థితుల్లో మొహమాటానికి అని కాలం చేసిన వారి దగ్గరకు అలానే కర్మాంతరాలకు వెళ్ళడం వలన కర్మ అనేది అంటుకుంటుందండి. దీని వలన ఒక్కొక్కరికి ఆర్థికంగా అయినా అనారోగ్యంగా అయినా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. అలానే పితృదోషాల వలన కూడా కుటుంబ అభివృద్ధి లేకుండా ఆర్థిక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉద్యోగాలు కోల్పోతుంటారు, చాలా రకాల ఇబ్బందులను పడుతూ ఉంటారు. పితృదేవతలు శాపం అంటారు కదండి, వారికి జరగాల్సిన కార్యాలన్నీ కూడా సక్రమంగా చేయాలి. ఒక్కసారి ఇవి సరిగా ఉన్నాయో చూసుకోండి. అలానే ఏం చేయాలి వీటికి అనేది మరో వీడియోలో.